యెజెబెలు, ఈమెలో ఉన్న దురాత్మ లూసిఫరాత్మ మామూలుది కాదు. ప్రకటన గ్రంథం వరకు వచ్చింది ఈమె. మీ సంఘాలలో యెజెబెలు ఉంటుందేమో జాగ్రత్త. యెజెబెలు ఉంటే సంఘాలను పాడు చేస్తుంది, సంఘాల్లో గొడవలు పెడుతుంది, సంఘాలను చీల్చివేస్తుంది. ఆ యెజెబెలు ఆత్మ పురుషుల్లో ఉండొచ్చు, స్త్రీలలో ఉండొచ్చు అని ప్రకటన గ్రంథములో ఒక సంఘానికి పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిక చేస్తూ, నీ సంఘములోకి యెజెబెలు ఎంటర్ అయిందేమో చూడు. యెజెబెలు ఎంటర్ అయితే సంఘములో గొడవలు ప్రారంభమైతే, సంఘములో సీలుబాట్లు ప్రారంభమైతే, సంఘములో పార్టీలు ప్రారంభమైతే, ఈ ఆత్మ నీలో జొరబడితే యెజెబెలు ఏం చేసింది తెలుసా? అస్సలు ఇశ్రాయేలు దేశములో యెహోవా దేవుడు పేరు వినపడకూడదు, యెహోవా దేవుని నామమున బలిపీఠాలు ఉండకూడదు, యెహోవా దేవుని నామమును ఎవరు ఆరాధించకూడదు. భర్తని తన చేతుల్లో పెట్టుకొని ఆడించింది కొన్ని సంవత్సరాలు యెజెబెలు. ఒకరోజు అహాబు రాజు ఒక ద్రాక్ష తోట చూసి ఇష్టపడి కోరుకొని కావాలని నాబోతు అనే ఆయన ద్రాక్ష తోటని తెలుసుకొని అడుగుతాడు. నాబోతు ఏమంటాడు అంటే, ద్రాక్ష తోట నేను అమ్మను, అది నాకు కావాలి అన్నాడు. దానికి బాధపడిన అహాబు రాజు మూతి ముడుచుకునిన వాడై వెళ్ళి అన్నము తినకుండా అలిగి పడుకున్నాడు. ఈ వార్త తెలిసిన తన భార్య అయిన యెజెబెలు ఆమె వచ్చి చెప్తున్నది, ఎందుకు నీవిలా మూతి ముడుచుకొని పడుకున్నావు అని. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఒక వ్యక్తిని పొలం అడిగినాను, నాకు ఇవ్వనన్నాడు, అది నాకు బాధ అనిపించినది అని. నువ్వెందుకు అలిగి పడుకున్నావు? నువ్వు రాజు కదా, తిను అన్నం, సంతోషంగా ఉండు. నేనే నేనే ఆ తోటని నీకు ఇప్పిస్తానంటే ఈమె ఎంత గడ్సున్న ఆడ మనిషి చూడండి. రాజుని దేవుని దూషించినాడు అని నాబోతు మీద అబద్ధ సాక్షులకు డబ్బులిచ్చి పెద్ద మనుషుల్ని సమకూర్చి అన్యాయంగా చంపి రాజు మీద ప్రజలకు అభిమానం పోద్దని రాజును తిట్టినాడని సాక్ష్యాలు పలికించి ఆ ఊరి ప్రజలందరి చేత రాళ్లతో కొట్టి చంపించింది అమాయకుడైన నాబోతుని. దానికి ప్రధాన పాత్ర పోషించింది యెజెబెలమ్మ. వాళ్ళ ఆయనకి చెప్పింది, ఇదిగో నాబోతు అనేవాడు చచ్చినాడు, లేడు, ద్రాక్ష తోట నీదే పో అన్నదే. మనోడు ఆనందముతో సంతోషముతో సంకలు ఎగరేసుకుంటూ ద్రాక్ష తోటలోకి వెళ్ళి, నా భార్య ఎంత తెలివి కలదో, నా భార్యకి ఎంత పవర్ ఉందో, నా మాట వినడా వీడని చెప్పి తన భార్యను పొగుడుతున్నాడు అసమర్థుడైన అహాబు రాజు. ఈలోపు వస్తాడండి ఎవరు? దైవజనుడైన ఏలియా. దైవజనుడికి చెప్తాడు దేవుడు, ఒకసారి వెళ్ళు, ఆహాబు దగ్గరికి వెళ్ళు, యెజెబెలు దగ్గరికి వెళ్ళు, ఏం చెప్తావో తెలుసా? ఎలి ఏలియా వచ్చి చెప్తాడు, ఆహాబా, ఏ నాబోతు ద్రాక్ష తోటైతే నువ్వు తీసుకున్నావో అదే ద్రాక్ష తోట దగ్గర నీ రక్తాన్ని కుక్కలు నాగుతాయి. యెజబేలా, ఎంత అన్యాయము చేసి అమాయకుడైన నాబోతు మీద అబద్ధ సాక్ష్యాలను పెట్టి తోటని కాజేసినావో, నిన్ను కుక్కలు తినకపోతే అప్పుడు అడుగో అని చెప్తాడు ఏలియా. చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన కొంతకాలానికి దేవుని బిడ్డారా, అహాబు రాజు చస్తడు, కుక్కలు అతని రక్తం నాగుతాయి. యెజబేలు చస్తది, పైనుంచి కింద పడద్రోయబడుతుంది, కుక్కలు యెజబేలుని తింటవి. పాతి పెట్టడానికి కూడా అరిచేతులు దొరుకుతాయి యెజబేలువి. అహాబు సంతతి మొత్తం నరికివేయబడుతుంది. ఒక్కని రక్తపరాధము అహాబు కుటుంబంతా ముక్కలు చేయబడింది. అహాబు ఇంటిని కూల్చింది ఎవరు? యెజబేలు కదా. అదే యెజబేలు పెత్తనము చేయకుండా ఆహాబే పెత్తనము చేసి ద్రాక్షతోటి ఇయ్యకపోతేనని కాముగా ఉంటే అహాబు కుటుంబము, అహాబు పిల్లలన్న క్షేమంగా ఉండకపోయిరా. ఆహాబుని, అహాబు పిల్లలని, అహాబు కుటుంబాన్ని ఇక రాజ్యములో పరిపాలన చేయకుండా అహాబు వంశాన్ని లేకుండా చేసిందే యెజబేలు అనే స్త్రీ.